కాకినాడ పట్టణంలో శ్రీ పరిపూర్ణానంద స్వామి ఆధ్వర్యంలో మహాశక్తి యోగం అమ్మదయ్య అందరూ పొందాలి. శ్రీ పరిపూర్ణానంద స్వామి.
అమ్మవారి దయను అందరూ పొందాలని శ్రీ పరిపూర్ణానంద స్వామి వారు అన్నారు. శ్రీపీఠంలో నాలుగవ రోజు ఘనంగా మహాశక్తి యాగం కార్యక్రమం జరిగింది. ఆదివారం సౌభాగ్య ప్రాప్తి కోసం సౌభాగ్య పూజ అత్యంత ఘనంగా వైభవంగా జరిగింది. అలాగే ఆర్గల, కీలక, వారాహి హోమాలను వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ అత్యంత వైభవంగా నిర్వహించారు. నాలుగో రోజు శ్రీపీఠంలో వేంచేసి ఉన్న ఐశ్వర్య అంబిక అమ్మవారిని శ్రీ వారాహి దేవిగా అలంకరించారు. కుంకుమ పూజలో దాదాపు 30,000 మందికి పైనే మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ పరిపూర్ణానంద స్వామివారు మాట్లాడుతూ అమ్మవారి యొక్క పాదాల వద్ద సమస్తాన్ని సమర్పించి అమ్మవారిని మహాశక్తి యాగంలో భాగంగా వేడుకోవాలని సూచించారు. మనం ప్రమాదంలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఆపదల్లో, చిక్కుల్లో, చికాకుల్లో ఉన్నా అమ్మ మీరే గతి అని అందరూ స్మరించుకోవాలన్నారు. మన మనసు ఎంత దృఢమైందో మీ అందరి యొక్క సంకల్పం కూడా అంతే దృఢమైందిగా ఉండాలన్నారు.